మనం ఎలా ఉన్నాము? గుడ్డా, ఫైనా, ఎక్సలెంటా, సూపరా? సూపరా లేక సూపర్ కన్నా ఊపరా? సూపర్ సెబి ఊపర్. Yes sir no? చూడండి, మన ఆలోచన విధానం ఎలా ఉంటుందో మన భవిష్యత్తు కూడా అలాగే ఉండబోతుంది. మన భవిష్యత్తు మారాలంటే మనం భవిష్యత్తులోకి వెళ్ళి భవిష్యత్తు మార్చుకోలేము కదా. మన ఆలోచన విధానమే మార్చుకోగలుగుతాము, ఫ్యూచర్ మారుతుంది. అయితే ఈరోజు ఏదైతే ఈవెంట్కి ఇక్కడ నన్ను ఆహ్వానించడం జరిగిందో వారికి నా మీద ఏదో నమ్మకం ఉండే ఆహ్వానించారు. Yes sir no? ఇతను రావడం వల్ల, బ్రదర్ షఫీ రావడం వల్ల ఎంతో కొంత లాభం జరుగుతుంది, ఎంతో కొంత మేలు జరుగుతుంది, ఎంతో కొంత ట్రాన్స్ఫార్మేషన్ వస్తుంది ప్రజల్లో అన్న ఒక నమ్మకంతో. మరి మీరు ఇక్కడ కూర్చున్నారంటే లంచ్ తర్వాత కూడాను మీకు కూడా ఎంతో కొంత నమ్మకం ఉందనే కదా. Yes sir no? ఎంతమంది నమ్మకం ఉంది సార్? Good, thank you. అయితే మీరు ఏదైతే నమ్మకాన్ని నా మీద పెట్టారో దాని మీద నాకు బాధ్యత కూడా పెరిగిపోయింది, రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోయింది. కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీతో నేను మీ అందరికీ ఒక మాట ఇస్తున్నానండి. ఒక రెస్పాన్సిబిలిటీతో ఒక మాట ఇస్తున్నాను, ఒక వాగ్దానం చేస్తున్నాను. అది ఏంటి అంటే, ఈ రోజుకి ఒక మూడు నుంచి ఒక ఐదు సంవత్సరాల తర్వాత, త్రీ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని ఎవరైనా కలిసి కలిసి మిమ్మల్ని అడుగుతూ నీ లైఫ్లో ఇంత గ్రేట్ సక్సెస్ ఎలా అని మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు చెప్పే సమాధానాలలో ఒక సమాధానం ఈరోజు ఈ ఈవెంట్ కూడా అయి ఉంటుంది. అంత గ్రేట్ ఇంపాక్ట్ మన లైఫ్లో ఈ ఈవెంట్ ఇవ్వబోతుంది అని నేను మీకు మాటిస్తున్నాను. మార్పు ఇంత అంత కాదు, లైఫ్ టర్న్ అయిపోతుంది. మనల్ని ప్రజలు వచ్చి ప్రశ్నించే స్థాయిలో ఎదగబోతున్నాం. నిజంగా అంత మార్పు వస్తుందంటారా? వస్తుందంటారా? పూర్తి నమ్మకం ఎంతమందికి ఉంది? అంత మార్పు, ప్రజలు గుర్తించే మార్పు, ప్రజలు ప్రశ్నించే మార్పు వస్తుందంటారా? వావ్! ఒకవేళ నిజంగానే అంత పెద్ద మార్పు రావాలంటే, అంత పెద్ద మార్పు ఎప్పటివరకు రాలేదు, ముప్పై సంవత్సరాలు రాలేదు, నలభై సంవత్సరాలు రాలేదు, యాభై సంవత్సరాలు రాలేదు, అది ఇప్పుడు వచ్చేస్తుందా? వస్తుంది. మరి అంత పెద్ద మార్పు రావాలంటే నేను మాట్లాడే ఈ రెండు మూడు గంటలు మీరు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? పక్క వాళ్ళతో మధ్యలో ఫోన్ కాల్స్, చాటింగ్స్, మధ్యలో లేచి బయటికి బయటికి వెళ్ళకూడదు అని అయితే నేను చెప్పనండి. ఇవేవి కండిషన్స్ లేవు, జాగ్రత్తగా వినండి. మీరేమైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, మీకు పూర్తి ఫ్రీడమ్ ఉంది. మీరు పక్క వాళ్ళతో మాట్లాడాలనిపిస్తే మాట్లాడండి, మధ్యలో ఫోన్ వస్తే రిసీవ్ చేసుకోండి, ఫోన్ కాల్ చేసుకోండి, చాటింగ్ చేసుకోండి, నిద్ర వస్తే నిద్ర కూడా పని, నో ప్రాబ్లం. మీరు ఏమి చేసినా మీలో మార్పు తెచ్చే బాధ్యత నాది. అంత పెద్ద బాధ్యత నేను తీసుకున్నాను ఇప్పుడు. ఎందుకంటే మీరు నా మీద నమ్మకం పెట్టారు, ఆ నమ్మకంగా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. మరి మన సెషన్ స్టార్ట్ చేద్దామా? Are you all ready? లేకపోయినా పర్లేదు, రెడీగా లేకపోయినా పర్లేదు కదా, ఎందుకంటే నేను రెడీగా ఉన్నాను కాబట్టి మీరు రెడీగా ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడున్న ప్రతి వ్యక్తి, ఈవెన్ సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న వాళ్ళైనా కానీ, ప్రతి ఒక్కరు ఉన్న ప్రతి ఒక్క హాల్లో ట్రాన్స్ఫార్మేషన్ తీసుకురాబోతున్నాం లైఫ్లో ఈరోజు. ట్రాన్స్ఫార్మేషన్, ఇది మోటివేషన్ ప్రోగ్రామా కాదా? Yes or no? Yes or no? No sir, మీరు పొరపడుతున్నారు. ఇది మోటివేషన్ ప్రోగ్రామ్ కాదు. నేను మీరు మోటివేట్ చేయడానికి రాలేదు ఇక్కడ. This is transformation program. Transformation, motivation కాదు. మోటివేషన్ ఐదు నిమిషాలు, గంట, రెండు గంటలు ఐదు నిమిషాలు ఉంటుంది. ట్రాన్స్ఫార్మ్ అవుతే లైఫ్ టైం ఉండబోతుంది. ఈరోజు నేను మోటివేట్ చేయట్లేదు, ట్రాన్స్ఫార్మ్ చేయడం ఇవ్వడం కోసం కమిట్మెంట్ కమిట్ అయి నేను వచ్చాను. మీరు ఇక్కడ ఎందుకున్నారో నాకు తెలియదు, కానీ నేను ఎందుకున్నానో నాకు క్లారిటీ ఉంది. నేను ఇక్కడ ఎందుకున్నానో నాకు క్లారిటీ ఉంది.